హాయ్ అండి, నేను మీ Rajahmundry Vantalakka. ఈవేళ అయితే మీ ముందుకి నేను ఒక సింపుల్ రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే hotel style puri curry. So ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు అయితే మీరు చూసేశారు. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో స్టవ్ వెలిగించుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి చిటపట్లాడేంత వరకు వేయించుకోండి. అవి చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అందులో వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకోండి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్, చిన్న పీసెస్గానే కట్ చేయండి క్యారెట్స్, అప్పుడే బాగుంటుంది. వేసుకొని కొంచెం వేగించుకోవాలి. అవి వేగిన తర్వాత నేను పక్కనే బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి వాటర్లో పెట్టుకున్నానండి, ఎందుకంటే కలర్ మారకుండా ఉంటుంది కాబట్టి. మీరు కావలిస్తే ఒక బంగాళదుంపని ఉడికించి స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ అంత ప్రాసెస్ అయితే పెద్దదైపోతుందండి. ఇలాగైతే చాలా సింపుల్గా ఉంటుంది మీకు. పీసెస్ కట్ చేసి వేసుకొని అందులోని కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలిగి పెట్టండి. ఎందుకంటే బంగాళదుంపల్ని ఇలా వేసుకున్నా సరే స్మాష్ అవ్వేలాగా మనం ఉడికించుకోవచ్చండి. కాబట్టి పసుపు వేసుకొని కలియబెట్టి ఆ తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వాటిని బాగా మగ్గించుకోండి. 5 మినిట్స్ కూడా సిమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేగించుకోండి. ఈ లోపల ఒక బౌల్ తీసుకొని అందులో 3 టీ స్పూన్స్ శనగపిండి వేసుకొని నేను చూపించే కన్సిస్టెన్సీలో కలుపుకొని ఉంచుకోండి ఒక పక్కన. చూడండి, మరీ చిక్కగా కాదు మరీ పలుచగా కాదు అన్నట్టుగా కలుపుకొని ఉంచుకోండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ పొటాటో ముక్కలు వేగిపోయి ఉంటాయండి. చూడండి, కావలిస్తే మీరే తెలుస్తుంది, అంటే పొటాటో పచ్చిదనం అది పోతుంది. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి, అందులో కొద్దిగా వేయండి, ఒక చిన్న గ్లాస్ అంత వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ అయితే వేయకండి. కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించండి. 5 to 10 minutes వరకు ఉడికించినా పర్వాలేదు. మనకి బంగాళదుంప స్మాష్ అయ్యేంత వరకు ఉడికించాలండి. చూసారా, ఇక్కడ బంగాళదుంప నేను స్మాష్ చేసి చూసాను, స్మాష్ అవుతుంది. సో ఇలానే అన్ని బంగాళదుంప ముక్కలు కూడా స్మాష్ చేసుకోండి. నేనైతే స్మాష్ చేస్తానండి, ఆ వీడియో మీకు పెట్టలేదు, ఏమనుకోవద్దు. సో ఇలా స్మాష్ చేసుకున్నాక మనం పక్కనే కలిపి పెట్టుకున్న ఆ శనగపిండి లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసేయండి. వేసేసి బాగా కలిపి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి లాస్ట్లో.
5 మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించాలండి దీన్ని కూడా. అలా ఉడికించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన hotel style puri curry ready అండి. నా ఛానల్ చూసి, నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ రాజ.